హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు మేమైతే మా ఇంట్లో Puri with curry అండి, Puri చేసుకున్నాం అనమాట. ఫస్ట్ నేను కర్రీ ప్రిపేర్ చేస్తానండి. Puri పిండి కలిపి పక్కన పెట్టేసి కర్రీ ప్రిపేర్ చేసి ఆ తర్వాత ఆ కర్రీ ఉడుకుతూ ఉంటుంది కదా, ఈలోపు నేను పూరీలు చేసి పెంచుతాను అనమాట. ఇక Puri కర్రీ అయితే మొత్తం షూట్ చేయలేదండి. నాకు కూర కొంచెం వండిన తర్వాత ఐడియా వచ్చిందనమాట. సర్లే అని మామూలుగా పోపు వేసి తా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఉడకబెట్టుకున్న బంగాళదుంపల ముక్కలు కూడా వేసి ఉప్పు కారం అన్నీ వేసి ముందు వాటర్ పోయాలండి. మగ్గిన తర్వాత వాటర్ పోసి అది మరుగుతూ ఉంటే అప్పుడు దాంట్లో మనం శనగపిండి కలిపిన వాటర్ పోసుకోవాలి. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్స్లో చెప్పండి, ఈసారి పూర్తిగా వీడియో అయితే పెడతానమాట. ఇక ఆ తర్వాత ఇలా చేసిన తర్వాత ఆ కర్రీ అనేది సిమ్లో పెట్టి నేను పక్కన పెట్టుకొని అప్పుడు నేను పూరీలు చేసి వేస్తానన్నమాట. ఎందుకంటే ఇక మనం పూరీలన్నీ చేసుకొని వేసుకునేపాటికి ఆ కూర అనేది చక్కగా సిమ్లో పెడతాం కదా, నిదానంగా ఉడికి చక్కగా దగ్గరికి వస్తుందండి. మనం పూరీలు తినే టయానికి చక్కగా అయిపోద్ది అనమాట. వేడివేడిగా కూర తినొచ్చు. అదే ముందే కూర రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని మనం చేసుకున్నామంటే కూర ఆరిపోద్ది అనమాట. పూరీలో వేడివేడి కూర అయితేనే బాగుంటుందండి. ఇక Puri కూర కూర అయ్యే లోపల పూరీలు చేసుకునేటట్టు మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట. పూరీలు కూడాను మనం పలచగా చేసుకోకూడదండి మరీ, అలాగని మరీ పెద్దగా కూడా చేసుకోకూడదు. మీడియం సైజులో కొంచెం మందంగా చేసుకుంటేనే పూరీలు అనేది చక్కగా పొంగుతాయండి. మీరు పలసగా చేశారంటే మాత్రం పూరీలు పెద్దగా పొంగవండి, హోల్స్ పడిపోయి మనకి ఎక్కడికక్కడికి ఇక పొంగదనమాట Puri. కొంచెం మందంగానే చేసుకోవాలి. ఇక నేను పొయ్యి మీద అయితే స్టవ్ మీద ఆయిల్ పెట్టేశానండి. ఈ ఆయిల్ కూడా మరీ ఎక్కువ అవసరం లేదండి. చాలామంది పై కళాయిలో సగం పైన పోస్తుంటారు, అలా అవసరం లేదు, కొంచెం సరిపోద్ది. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత ఎప్పుడైనా Puri వేసేటప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాలండి. మరీ హీట్ ఎక్కకపోయినా కానీ ఆయిల్ Puri పొంగదనమాట. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా వేసి కొంచెం మనం మందంగా చేసుకుంటే ఇలా పొంగుతాయండి, చక్కగా బాగుంటాయి అనమాట. పిల్లలు కూడా పొంగిన పెడితే ఇష్టంగా తింటారనమాట పూరీలు. అలాగా మనం వేసిన తర్వాత అలా కొంచెం స్టీల్ గంట అయితే మాత్రం కొంచెం హోల్స్ పడే అవకాశం ఉందండి. ఇలాంటి వుడ్డు వుడ్డు ఉంటే ఇలా ఇలా అంటే పొంగిద్ది చక్కగా. మళ్ళీ రివర్స్ తిప్పిన తర్వాత కూడా ఒక్క నిమిషం ఉంచండి, ఎందుకంటే కొంచెం మందంగా ఉంటుంది కదా అడుగున. పైది పొంగిన తర్వాత తిప్పిన తర్వాత ఒక్క నిమిషం ఉంచండి, అడుగుది కూడా కొంచెం వేగిద్ది అనమాట. లేదంటే అడుగున పచ్చి పచ్చిగా ఉంటుంది, మనం తినేటప్పుడు పళ్ళకి అంటుకుంటుంది అనమాట. ఇదిగోండి చూసారా, ఇలా పొంగిన తర్వాత మనం తిప్పుతాం కదా, అది తిప్పినప్పుడు కొద్దిగా ఒక్క నిమిషం ఒక్క నిమిషం కూడా అవసరం, అర నిమిషం అలా ఉంచితే అడుగును కూడా మంచిగా వేగుతుంది.
చూసారుగా ఎంత బాగా పొంగినాయో పూరీలు. మరి మీరు కూడా పూరీలు చేసుకున్నప్పుడు ఇలా పొంగుతున్నాయా లేదా నాకు కామెంట్స్లో చెప్పండి. ఇక ఇలాగా నేను అన్ని పూరీలు వేసేసుకుంటున్నానండి. మీరు ఎప్పుడైనా సరే కూర ప్రిపేర్ చేసుకొని మనం వాటర్ పోసిన తర్వాత పక్కన పెట్టుకొని ఇలా పూరీలు వేసుకుంటే ఈ పూరీలు అయ్యేసరికి కూర కూడా చక్కగా దగ్గరికి వచ్చి రెడీ అయిపోద్ది. వేడి వేడి పూరీల్లో వేడి వేడి కూర వేసుకుంటేనే బాగుంటుందండి. మనం ఏ పనైనా ఇట్లా టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ చేసుకుంటే చక్కగా టయానికి అయిపోతాయి అన్నమాట. ఒక్కటి చేశాకే ఇంకో పని చేసుకోవాలి అనుకుంటే మనకి టైం కూడా ఎక్కువ అయిపోద్ది అనమాట. ఇప్పుడు చూసారా, అటు కూర కూడా అయిపోతూ ఉంటుంది, ఇటు పూరీలు అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి అయిపోయినాయి పూరీలు. చూసారుగా ఎంత బాగా పొంగినాయో చక్కగా. కూర కూడా రెడీ అయిపోయింది. ఇక తింటమేనండి. మరి ఎలా ఉన్నాయి పూరీలు, మీకు నచ్చినాయా లేదా కామెంట్స్లో చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చినాయండి. చక్కగా అన్నీ చక్కగా పొంగినాయి అనమాట. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. మనం ఒక టిష్యూ పేపర్ వేసుకుని దాని మీద పూరీలు వేసుకున్నామంటే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. మనం పిండి కలుపుకునేటప్పుడే ఉంటుందండి, పిండి కొంచెం గట్టిగానే కలుపుకుంటూ పూరీలు అనేవి ఆయిల్ పీల్చవు. బాగా పలచగా కలుపుకున్నామంటే ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుంది. మనం ఎక్కువ ఆయిల్ పీల్చినప్పుడు తినబుద్ధి కాదనమాట, ఎక్కువ కూడా తినలేము అనమాట. చూసారు కదా, ఇక Puri కూర కూడా వేసుకొని మేమైతే పూరీలు తినేస్తున్నామండి. మరి మీరు కూడా ఏం టిఫిన్ చేశారు ఏంటనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఇక టిఫిన్ సెక్షన్ అయిపోయిన తర్వాత అయితే మేము జీవీ మాల్కి వచ్చామండి. జీవీ మాల్లో హోమ్ స్టోర్ హోమ్ స్టోర్ అండి ఇది. అంటే మన ఇంట్లోకి సంబంధించిన వస్తువులన్నీ ఉంటాయి అన్నమాట. ఈరోజు నేను స్పెషల్గా ఈ ఇత్తడి సామాన్ల వరకు దీంట్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అవి చూపిద్దాం అనేసి నేను ఈరోజు వీడియో తీసానండి. అంటే మొత్తం అంటే ఒకసారి అన్నీ చూడలేరు కదా, ఒక్కొక్క ఐటమ్ అలాగా నేను వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్క ఐటెం గురించి కొంచెం దాంట్లో ఎక్కువ ఐటమ్స్ చూపిద్దామనేసి నేను ఈరోజు అన్నీ కాకుండా ఈ సెక్షన్కి వచ్చానండి. ఇనుప సామాన్లు, అదే ఇనుప ఇనుప అంటున్నా, ఇత్తడి వస్తువులు ఉండే సామాన్లు, వాటిలో వెరైటీస్, ఇత్తడి రాగి వాటిలో వెరైటీస్ చూపిద్దామనేసి. ఇక్కడ ఏదో గాజు బౌల్లో బాగుందండి, మూత వచ్చి చక్కగా గిన్నె లాంటిది చాలా బాగుందనేసి అది ఒకటి తీశాను. అయితే ఇక్కడ డిన్నర్ సెట్లు కూడా ఉన్నాయండి, బాగున్నాయి అన్నమాట. అందుకే అవి కూడా ఒకసారి అట్లా తీశాను. ఇగోండి ఇక ఇక్కడ ఇత్తడి బిందెలు కానీ చిన్న సైజు కానీ పెద్ద సైజు వరకు అన్నీ ఉన్నాయండి. ఈ గిన్నె అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఎంత బరువు ఉందో, వెయిట్ కూడా ఉంది. తీసుకుందాం అని అనుకున్నా కానీ నాకు ఇంకా కొంచెం చిన్న సైజు కావాలండి. నేను ఆ గిన్నె కోసమనే వచ్చాను. ఆ చిన్న సైజు అయితే నాకు లేదనమాట.
తర్వాత వస్తాయి అన్నారు, తర్వాత తీసుకుందాం అనుకున్నా. ఇది చూసారు కదా, మనం దేవుళ్ళని పెట్టుకోవటానికి కొంతమంది గోడకి పెట్టుకుంటారు కదా కొట్టేసి కొద్దిగా అనమాట, రెండు మూడు పటాలు అట్లాంటి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. షాపుల్లో కనుక పెట్టుకోవచ్చు. ఇక చూసారా ఇత్తడి సామాన్లు ఎన్ని రకాలు ఉన్నాయో, గిన్నెలు కానీ దీపారాధన కుందులు కానీ అసలు చాలా రకాలు ఉన్నాయండి. అసలు చూస్తుంటేనే తీసుకోవాలనిపిస్తుంది అనమాట. ఈ గిన్నెలు చూడండి, చిన్న సైజు కాడ నుంచి పెద్ద సైజు వరకు అన్నీ ఉన్నాయన్నమాట. ఇవైతే గ్లాస్ లాగా అనమాట, చిన్న లోట టైప్లో వాటర్ తాగటానికి చాలా బాగుంటుందండి. షైనింగ్ కూడా బాగుంది. అసలు ఐటమ్స్ ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. మీకు చూపిస్తూ ఉంటాను, అన్నీ చూడండి. ఇవైతే మనం ఇక పాలు పొంగించుకోవటానికి కానీ, గృహప్రవేశాలప్పుడు లేదంటే ఇంట్లో పండగలప్పుడు పరమాన్నం వండుకోవటానికి మాత్రం చాలా బాగుంటాయండి. ఇదైతే ధూప్ స్టిక్ వెలిగించుకోవటానికండి. ఇదైతే నేను ఒకటి తీసుకున్నాను అనమాట. మామూలుగా వీటితో పాటు చూస్తున్నాను, చూసిన తర్వాత సరే ఒకటి తీసుకుందాం అనేసి నేనైతే ఇది ఒకటి తీసుకున్నానండి, ధూప్ స్టిక్స్ వెలిగించుకోవటానికి. ఈ గిన్నెలు చూడండి ఎంత బాగుందో చక్కగా. ఇవి కూడా అన్ని సైజులు ఉన్నాయండి. ఇవి కూడా అండి అన్నం వండుకోవటానికి బాగుంటాయి అన్నమాట ఇత్తడివి. ఇక దీపారాధన కుందులండి, ఇవి కూడా చిన్న సైజు నుంచి పెద్ద సైజు. పండగలప్పుడు ప్రత్యేకంగా మనం ఏదైనా పూజలు వ్రతాలు చేసుకున్నప్పుడు మాత్రం ఆ పెద్ద కుందులైతే ఎక్కువసేపు దీపారాధన వెలుగుతూ ఉంటుందండి. ఇక ఈ కిందకు వచ్చేస్తే దీపారాధన కుందులు అండి, అవి కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవిగోండి శంకు చక్రాలు దీపారాధన కుందులు అనమాట. ఈ వీటిలో కూడా చాలా రకాలు చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇదైతే అష్టలక్ష్మి దీపం అనమాట. ఇక ఇవి వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయండి, చూపిస్తాను, చూస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే స్టీల్ బిందెలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. చిన్న బిందె నాకు బాగా నచ్చిందండి ఇది. ఇలాంటి మంచి మంచి ఐటమ్స్ అన్నీ కావాలంటే మీకు జీవి మాల్లో ఉన్నాయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.